Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయడం ఎందుకు, లేట్ చేయకుండా సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే ఇక మ్యాడికి మధుయే చిన్ని అన్న నిజం తెలిసిపోతుంది. అలాగే మధు వాళ్ళ అమ్మ కావేరి, చిన్ని వాళ్ళ అమ్మ కావేరి ఏ తప్పు చేయలేదు. ఇక వాళ్ళ అమ్మని చంపేసింది వాళ్ళ నాన్నే అన్న నిజమైతే తెలుసుకోబోతున్నాడు మ్యాడీ. అది ఎలాగో తెలియాలంటే ఇక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక దేవా అయితే మధుకి ఎదురు పడతాడు. అప్పుడే ఏంటమ్మా మధు, నా కోసం వెతుకుతున్నావు అని దేవా అనగానే, అంకుల్ మీకోసం ఎవరో వెతుకుతున్నారు అందుకనే అని చెప్పాను అని అనగానే, ఎవరమ్మా అతను అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి అంకుల్ ఎందుకు అంత టెన్షన్ అని అనగానే, ఏమీ లేదమ్మా, నేను రాజకీయ నాయకుని కదా, అలా ఎవరొచ్చారో తెలుసుకుందామని అని ఇక అంటూ ఉంటాడు దేవా అయితే. అయినా నిన్ను ఎవరో కిడ్నాప్ చేశారని మ్యాడీ చెప్పాడు, ఎవరమ్మా అని ఇక దేవా అంటూ ఉంటాడు. ఏమో అంకుల్, నాకు కూడా తెలీదు, కానీ నన్ను కిడ్నాప్ చేశారు అంకుల్. ఈ రోజైతే మ్యాడీ గనక లేకపోతే నేను ఏమైపోయి ఉండేవాన్ను అని ఇక చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అక్కడికి వస్తాడు. ఇక ఏంటి మధు, ఇంకా నువ్వు ఇక్కడే ఉండిపోయావు, మన ప్రోగ్రాం స్టార్ట్ అవ్వబోతుంది, తొందరగా మనం ప్రోగ్రాంకి అటెండ్ అటెండ్ కావాలి అని ఇక మ్యాడీ అయితే మధుని తీసుకొని ఇక లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక మ్యాడీ మధుని అలా చూసి దేవ చాలా కోపంతో ఇక అక్కడికి వచ్చి కూర్చొని నాగవల్లితో అంటూ ఉంటాడు, ఏంటో నాకు అర్థం కావడం లేదు, ఈ మధు మ్యాడీని వదలడం లేదు అని ఇక ఆలోచిస్తూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఇక ఒక పక్క ఇక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ర్యాంప్ వాక్ అందరూ నడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక మధు మ్యాడీ అని అనౌన్స్ చేయగానే ఒక్కసారే నాగవల్లి దేవ షాక్ అయిపోతారు. ఏంటి ఈ మధుతో మ్యా ర్యాంప్ వాక్ నడవడానికి ఒప్పుకున్నాడా అంటే మ్యాడీ మధు ఇంత క్లోజ్గానా అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు అటుపక్క నాగవల్లి దేవ అయితే. ఇక అక్కడున్న లోహిత శ్రియ మాత్రం ఏ టెన్షన్ లేకుండా చాలా సంతోషంగా ఈరోజు ఆ మధు పరువు పోతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇక మధు మ్యాడీ వస్తూ ఉంటారు. ర్యా మధు మ్యాడీ నడుస్తూ ఉండగా మధు తన డ్రెస్ చినిగిపోతుంది. అది చూసి మధు కంగారు పడుతూ ఉంటుంది. అది చూసిన లోహిత శ్రియ చాలా సంతోషపడతారు. మా బావ పక్కనే నువ్వు ఇలా నడవడం, మీరిద్దరూ ఇలా కలిసి ఉండడం నాకు ఇష్టం లేదే, ఈరోజు నువ్వు పరువు పోయి ఏడవాలి అని శ్రియ ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. లోహిత మనం అనుకున్నట్టే జరిగింది అని ఇక ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. అదే సమయంలో మధు పరువు పోకుండా మ్యాడీ మాత్రం మధుని తన చేతులతో ఎత్తుకొని ఇక వాక్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసి నాగవల్లి దేవ షాక్ అయిపోతారు. ఇక నా శ్రియ ఇక లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ మనం అనుకున్న దానికి మనకే రివర్స్గా జరిగింది అని లోహిత శ్రియ అనుకుంటూ ఉంటారు. ఇక మధు మాత్రం తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ ఇక మర్చేస్తూ తన డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది కదా. అప్పుడే అక్కడికి నాగవల్లి వస్తుంది. నాగవల్లి, ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి, ఇక నా కొడుక్కి ఎలాగో డబ్బు ఉంది, ఆస్తుంది అని తన వెనకాల చూసి నువ్వన్నీ ఎమ్మటి తగులుతున్నట్లు నాకు అనిపిస్తుంది. ఇక మీ లేకి బుద్ధులు ఇలానే ఉంటాయి, ఉన్న వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే ఇలానే చేస్తారు అని నాగవల్లి నా కొడుకు దగ్గరికి ఎన్నిసార్లు నీకు రావద్దని చెప్పాలి, పదే పదే నీకు ఎంత చెప్పినా ఇంతే జరుగుతుంది అని నాగవల్లి చాలా కోపంతో మధుని నిలదీస్తూ ఉంటుంది. ఆంటీ మర్యాదగా మాట్లాడండి, నేను లేనిదాన్నే, కానీ మాకు ఏమీ లేదు, కానీ మంచి మర్యాద మనసు అన్నీ ఉన్న వాళ్ళం, మా గురించి మీరు తప్పుగా మాట్లాడితే ఊరుకోనంటీ అని ఇక అంటూ మధు ఇక నాగవల్లికి ఇక ఎదురుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒక పక్క ఇక హాఫ్ టికెట్ అయితే మధు కోసం వెతుకుతూ ఉంటాడు. చిన్ని ఎక్కడుంది, చిన్ని డ్రెస్ చేంజ్ చేసుకుంటుండొచ్చు, ఆ రూమ్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను అని ఇక హాఫ్ టికెట్ అయితే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే హాఫ్ టికెట్ వస్తూ ఉండగా అటు నుంచి మధుకు వార్నింగ్ ఇచ్చి ఇక మధుకు వార్నింగ్ ఇచ్చి నాగవల్లి మెట్లపై నుంచి నడుస్తూ వస్తూ ఉంటుంది. అప్పుడే హాఫ్ టికెట్ నాగవల్లిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇప్పుడు గనక ఈ నాగవల్లి నన్ను చూస్తే లేదు అని ఇక హాఫ్ టికెట్ అయితే ఒక పక్క దాక్కుంటాడు. ఇక నాగవల్లి మాత్రం మధుపై కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హాఫ్ టికెట్ మాత్రం వెంటనే చిన్నిని కలవాలి, చిన్నిని కలవాలి, చిన్నికి అసలు నిజం చెప్పాలి అని ఇక అనుకుంటూ చాలా ఇక ఆతృతతో పరిగెత్తుతూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక అప్పుడే మ్యాడీకి ఇక హాఫ్ టికెట్ ఎదురు పడతాడు. అప్పుడే మ్యాడీ హాఫ్ టికెట్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. నువ్వు హాఫ్ టికెట్ కదా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే హాఫ్ టికెట్ ఏంటి బాబు నేను నీకెలా తెలుసు అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. నే నువ్వు నాకు తెలుసు, నువ్వు బాలరాజ్ అంకుల్ కావేరి ఆంటీ వాళ్ళ దగ్గర బాగా ఉంటావని కూడా తెలుసు, చిన్ని వాళ్ళు నీకు బాగా తెలుసని కూడా తెలుసు అని అనగానే అవును బాబు అన్ని కరెక్ట్గా చెప్తున్నావు, నువ్వెవరు బాబు అని ఇక అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే నేను ఎవరినో కాదు, నేను మహిని, దేవేంద్ర వర్మ కొడుకుని అని చెప్పగానే హాఫ్ టికెట్ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు దేవేంద్ర వర్మ కొడుకువా అని అనగానే అవును నేను మహిని అని చెప్పగానే ఇక హాఫ్ టికెట్ షాక్ అయిపోతాడు. ఇక హాఫ్ టికెట్ అయితే ఇక చెప్రా నువ్వే, ఇక ఆ బాలరాజు ఇక వాళ్ళ చిన్ని ఎక్కడుందో చెప్రా, వాళ్ళంతా చూడాలి, మా అమ్మని ఈరోజు ప్రాణాలు లేకుండా చేశారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మా అమ్మ నాన్నని మా అమ్మాయిని మా అమ్మని ఎందుకు చంపారో నిలదీసి అడుగుతాను అని ఇక చాలా కోపంతో మ్యాడీ అయితే అరుస్తూ ఉంటాడు హాఫ్ టికెట్పై. అప్పుడే హాఫ్ టికెట్ అయితే ఏంటి బాబు మీ అమ్మని చంపడం ఏంటి అని అంటూ ఉంటాడు. ఏంటి నీకు తెలియదు అనుకుంటున్నానా నేను? నీకు తెలుసు, అన్నీ నీకు తెలుసు. ఎందుకంటే బాలరాజ్ చేసే ప్రతి ఒక్క పని నీకు చెప్పే చేస్తాడు కదా. ఇంకా ఆ కావేరి కూడా మామూలుది కాదు, పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించింది. ఇక ఈరోజు మా అమ్మ లేకుండా చేసి ఆ జైలు శిక్ష అనుభవించింది. ఆ విషయం కూడా నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు ఎక్కువగా వాళ్ళతోనే ఉంటావు కదా, కాబట్టి చెప్తున్నాను. ఆ చిన్ని వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో చెప్పు అని కాలర్ పట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడి నుంచి మధు వస్తూ ఉంటుంది. అప్పుడే మధు అక్కడికి రాగానే వెంటనే ఇక హాఫ్ టికెట్ మధుని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. మధు చిన్ని పాపం మహిని ఎంతగానో ప్రేమిస్తుంది, కానీ తను మాత్రం ఇలా అపార్థం చేసుకుంటున్నాడు అని ఇక హాఫ్ టికెట్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తన మనసులో ఇక కావేరమ్మ ఏ తప్పు చేయలేదని చెప్పాలని అనిపిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇక ఏంటి ఏంటి మ్యాడీ ఎందుకు అతని కాలర్ పట్టుకుంటున్నావు అని ఇక అనగానే ఇక అతనెవరో కాదు మధు, ఇక తను నేను చెప్తున్నాను కదా చిన్నికి బాగా కావాల్సిన అతను, అందుకే చిన్ని వాళ్ళు ఎక్కడున్నారో చెప్పమని అడుగుతున్నాను అని ఇక నిలదీస్తూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే అప్పుడే ఇక మధు అయితే ఏంటి ఇంకా ఆ చిన్ని వాళ్ళ అమ్మ ఎక్కడుందో చెప్పొచ్చు కదా, వాళ్ళ అమ్మ ఎంత పెద్ద తప్పు చేసిందో తెలుసు కదా, ఈరోజు మ్యాడీకి అమ్మని లేకుండా చేసింది ఆ చిన్ని వాళ్ళ అమ్మ, ఇక అందుకే చెప్పు అని ఇక అరుస్తూ ఉంటుంది. ఇక అలా నటిస్తూ ఉంటుంది మధు అయితే. అప్పుడే సైగ చేస్తూ చెప్పకని హాఫ్ టికెట్కి చెప్తుంది. అప్పుడే హాఫ్ టికెట్ సరే అమ్మా నువ్వు చెప్పినట్లే నిజం చెప్పనమ్మా అని అంటూ ఉంటాడు. నేనే చిన్ని అన్న నిజం చెప్పదు అని ఇక హాఫ్ టికెట్కి చెప్తూ ఉంటుంది మధు అయితే. అప్పుడే హాఫ్ టికెట్ ఇక సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు చెప్పట్లేవేంది, అసలు ఆ చిన్ని వాళ్ళ నాన్న ఎక్కడున్నారో చెప్పు, వాళ్ళని ఇప్పుడే చంపేయాలంత కోపంగా ఉంది. ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం వాళ్ళ కుటుంబం, వాళ్ళ అమ్మ వల్ల ఈరోజు నేను ఇక అమ్మలేని అనాథనైపోయాను. ఇక అటుపక్క ఆ చిన్నిని ఎంతగానో నమ్మాను, చిన్నప్పటి నుంచి నమ్మాను, కానీ ఆ చిన్ని మాత్రం వాళ్ళ అమ్మ చేసిన తప్పు ఒక్కరోజు కూడా నాకు చెప్పలేదు అని ఇక మ్యాడీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళమ్మ ఇక వాళ్ళమ్మని చం వాళ్ళమ్మ మా అమ్మని చంపేసింది, అలాంటిది వాళ్ళ కుటుంబాన్ని నేను మిగిల్చాను, వాళ్ళపై పగ తీర్చుకుంటాను, ఆ చిన్నిని వాళ్ళ నాన్నని చంపేసి పగ తీర్చుకుంటాను, నేను వాళ్ళని వదిలిపెట్టను అని ఇక హాఫ్ టికెట్ చెప్తావా చెప్పవా, లేకపోతే నిన్ను చంపేయమంటావా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆపండి బాబు, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆపండి అని హాఫ్ టికెట్ అనగానే ఏంట్రా ఏంటి ఆపేది, ఈరోజు మా అమ్మ చనిపోవడానికి కారణం ఇక ఆ కావేరని చెప్పాను కదా, వాళ్ళ గురించి చెప్పమని అడుగుతున్నాను, కానీ నువ్వు చెప్పడం లేదు, చెప్పరా చెప్తావా చెప్పవా అని ఇక హాఫ్ టికెట్ని అయితే మ్యాడీ కొడుతూ ఉంటాడు. అప్పుడే ఇక వెంటనే అక్కడున్న హాఫ్ టికెట్ అయితే బాబు నువ్వు అపార్థం చేసుకుంటున్నావు బాబు, ఎవరు ఏ తప్పు చేయలేదు బాబు అని హాఫ్ టికెట్ అనగానే మ్యాడీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆ కావేరి ఈరోజు మా అమ్మని చంపేసింది, అలాంటిది ఇక ఏ తప్పు చేయలేదంటావేంటి అని హాఫ్ టికెట్తో మ్యాడీ అనగానే అవును బాబు నువ్వు ఆ విషయాన్నే అపార్థం చేసుకుంటున్నావు, అసలు వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదు, కావేరమ్మ ఏ తప్పు చేయదు కూడా, ఎందుకంటే తనలాంటి మంచివారు ఎవరు ఉండరు, అలాంటి మంచి వ్యక్తి తను, అలాంటిది తను తప్పు చేసిందంటే నువ్వెలా నమ్ముతున్నావు అని అనగానే నమ్మకపోతే అక్కడ సాక్ష్యాలు కూడా ఉన్నాయి, తను పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించింది అని అనగానే లేదు బాబు కొంతమంది ఇక అలా సృష్టించి మా కావేరమ్మని జైలుకు పంపించేలా చేశారు అని అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఎవరికి ఏం అవసరం ఉందని అలా చేస్తారు ఇక అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే హాఫ్ టికెట్ అవును బాబు అవసరమే, అవసరం కాబట్టే మా కావేరమ్మపై ఒక నింద వేసి తనని జైలుకు పంపించారు అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు హాఫ్ టికెట్ అని మ్యాడీ అనగానే అవును బాబు మా కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, అసలు మీ అమ్మని చంపేసింది మా కావేరమ్మ కానే కాదు అని హాఫ్ టికెట్ గట్టిగా అరవగానే మధు ఇప్పుడు ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే హాఫ్ టికెట్కి ఇక దే మ్యాడీ వాళ్ళ అమ్మని చంపేసింది ఎవరో తెలుసు, అందుకే ఎప్పుడు ఇలా అన్నారు అని ఇక అలా చూస్తూ ఉండిపోతుంది మధు అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఎవరు చంపారు, కావేరి వాళ్ళు చంపకపోతే ఎవరు చంపారు మా అమ్మని అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఎవరు చంపడం ఏంటి, నీ ఇంట్లో మీ నాన్నే మీ అమ్మని చంపేశాడు అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావురా, మా నాన్నపై ఇంత పెద్ద నింద వేస్తావా, ఏం మాట్లాడుతున్నావు, ఇక నిన్ను చంపేస్తాను అని ఇక మ్యాడీ ఇక హాఫ్ టికెట్పై అరుస్తూ ఉంటాడు. ఏంటి బాబు నన్ను కూడా చంపేస్తారా, మీ నాన్న ఎంతమందిని చంపేశాడు, ఇక ఇప్పుడు నువ్వు నన్ను చంపేస్తావా అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంట్రా పదే పదే మా నాన్న హత్య చేశాడు, అంతమందిని చంపేశాడు అని అంటున్నావు అని ఇక గట్టిగా అరుస్తుంటా. అవును బాబు మీ నాన్నంత మూర్ఖుడు ఎవరు ఉండరు, ఈరోజు మీ అమ్మ ప్రాణాలు పోవడానికి కారణం మీ నాన్నే, ఇక మా కావేరమ్మ కల్లారా చూసింది, ఇక తను వీడియో కూడా తీసింది అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు హాఫ్ టికెట్ అని అనగానే అవును బాబు నిజం మాట్లాడుతున్నాను, మా కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, మా కావేరమ్మపై ఆ నింద కావాలని మీ నాన్న వేశాడు, ఎందుకంటే మా కావేరమ్మ మీ నాన్న మీ అమ్మని చంపేస్తూ ఉండగా తన కల్లారా చూశాడు. ఆ రోజు మీ అమ్మ ఇక ఆ కావేరమ్మ ప్రాణ స్నేహితులు, వాళ్ళు ఒకరంటే ఒకరిని విడిచిపోని బంధం వాళ్ళది. అప్పుడు ఇక మీ అమ్మని మీ నాన్న చంపడం మా కావేరమ్మ చూడడంతో మా కావేరమ్మపై ఆ నింద వేసి తనని జైలుకు పంపించాడు. ఎందుకంటే ఎక్కడైతే తన దగ్గరున్న సాక్ష్యాన్ని బయట పెడుతుందో బయట ఉంటే అని తనని నింద వేసి జైలుకు పంపించారు బాబు. ఈ నిజం నేను ఇప్పుడే చెప్తున్నాను నీకు అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్, ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును బాబు నిజం మాట్లాడుతున్నాను. ఇక మా కావేరమ్మపై ఇంత పెద్ద నిందలు వేస్తుంటే నేను చూస్తూ ఉండలేకపోయాను. మా చిన్నిని నువ్వు బాధ బాధపడడం, తనని బాధ పెట్టడం, చిన్ని నిజంగానే వాళ్ళమ్మ తప్పు చేసిందని అనుకోవడం నాకు చాలా బాధగా ఉంది. అందుకే నా నోట్లో మాట ఆగకుండా వచ్చేసింది బాబు. ఈ నిజాన్ని నీకు చెప్పేశాను. ఆ తర్వాత మీ నాన్న ఇక సత్యం బాబును కూడా చంపేసి ఆ నింద మా రాజన్నపై వేశాడు. మా రాజన్న కూడా జైలు శిక్ష అనుభవించేలా చేశాడు. అంత పెద్ద మూర్ఖుడు మీ నాన్న అని ఇక అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మా నాన్న ఇలా చేయడం ఏంటి అని అనగానే, అవును బాబు మీ నాన్న పెద్ద మూర్ఖుడు. కావాలంటే నా దగ్గర మా కావేరమ్మ మీ అమ్మని చంపేస్తుండగా వీడియో తీసిన ఆ వీడియో నా ఫోన్లోనే ఉంది. ఇక నీకు చూపించాలనే ఇప్పుడు నేను హడావిడిగా వస్తున్నాను అని ఇక అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఆ వీడియో చూపు చూపి హాఫ్ టికెట్ అని అనగానే వెంటనే హాఫ్ టికెట్ తన ఫోన్లో ఉన్న వీడియోని మ్యాడీకి చూపిస్తాడు. మ్యాడీ అయితే ఆ వీడియో చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్, మా నాన్న మా అమ్మని చంపడం ఏంటి హాఫ్ టికెట్ అని అనగానే, అవును బాబు మీ నాన్నంత మూర్ఖుడు ఎవరు ఉండరు బాబు. ఇప్పుడు మా చిన్న అమ్మని మా రాజన్నను కూడా చంపాలని తను ఎదురు చూస్తూ ఉన్నాడు. వాళ్ళు గనక ఇక ఇక్కడ ఎక్కడ బయటపడ్డా ఇక తన నిజ స్వరూపాన్ని బయట పెడతారేమోనని వాళ్ళిద్దరిని ఇటు పక్క నన్ను కూడా చంపాలని చూస్తున్నాడు బాబు అని అనగానే ఒకసారి అవును హాఫ్ టికెట్, మా నా చిన్ని ఇప్పుడు ఎక్కడుంది హాఫ్ టికెట్, మా చి నా చిన్నికి ఏం కాకుండా నేను చూసుకుంటాను అని ఇక అనగానే, నీ చిన్ని నీ పక్కనే ఉంది అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్, చిన్ని నా పక్కన ఉండడం ఏంటి అని అనగానే, అవును నువ్వు ఎవరైతే నీ ప్రాణ స్నేహితురాలు మధు అని అనుకుంటున్నావో తనే నీ చిన్నప్పటి చిన్ని అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మధు నువ్వు నా చిన్నివా అని అనగానే, అవును మ్యాడీ నేను నీ చిన్నినే. ఈ నిజం చెప్పాలనే నిన్ను ఆ రోజు ఆ గుడి దగ్గరికి పిలిచాను. కానీ ఆ రోజు నీకు చిన్నిపై ద్వేషాన్ని చూసి ఆ నిజాన్ని చెప్పలేకపోయాను. ఇలా మధులా ఉన్న ఫ్రెండ్షిప్ కూడా చిన్ని అని చెప్తే ఇక దూరం అయిపోతుందని, మన ఇద్దరం ఎక్కడ దూరం అయిపోతామో అని ఈ నిజాన్ని నీకు చెప్పలేను అని చెప్పగానే వెంటనే మ్యాడీ నన్ను క్షమించు చిన్ని, నేను తప్పు చేశాను. ముందుగా నువ్వే నా చిన్నివని తెలుసుకోలేకపోయాను. ఆ తర్వాత కావేరి ఆంటీ ఏ తప్పు చేయకపోయినా తను తప్పు చేసిందని చిన్నిని ద్వేషించాను. నన్ను క్షమించు చిన్ని అని చాలా బాధపడుతూ, ఎప్పటికీ నీకు నేను తోడుగా ఉంటాను. నీకు ఇక ఈ రోజైతే నేను ఎవరు తప్పు చేశారని అనుకున్నానో వాళ్ళు నిర్దోషాన్ని తెలిసిపోయింది. ఇప్పుడు మా అమ్మని చంపేసింది మా నాన్న అని తెలిసింది కదా, తనని ఊరికే వదిలిపెట్టాను, ఊరి పె వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని ఇక మ్యాడీ అయితే ఇక అంటూ ఉంటాడు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా నాగవల్లి అసలు నిజమైతే తెలుసుకుంటుంది. దేవ నిజ స్వరూపం నాగవల్లి కూడా చాటుగా విని తెలుసుకుంటుంది. ఇక దేవానే తన అక్కని చంపేశాడన్న నిజం తెలుసుకుంటుంది. ఆ తర్వాత మ్యాడీ మధు చిన్ని ఇద్దరికి పెళ్లి జరిపించి ఇక దేవాకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక నాగవల్లి అయితే నాగవల్లి ఇక మ్యాడీని దేవాని పెళ్లి చేసి ఇంట్లోకి తీసుకువెళ్ళగా ఇక దేవా మాత్రం నువ్వు ఏం చేసావో తెలుస్తుందా నాగవల్లి అని అనగానే అవును నేను చేసేది ఏం తప్పు కాదు, ఎందుకంటే నా మ్యాడీ చిన్నిని ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి తనకి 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 పెళ్లి జరిపించాను, నేను చేసింది ఏం తప్పు కాదుగా అని అనగానే చిన్నేంటి మధు చిన్నేంటి అని అనగానే అవును తనే చిన్ని అని చెప్పగానే నాగవల్లి నీకు అర్థం కావడం లేదా, ఈరోజు చిన్ని వల్లే కదా నేను నా పార్వతిని కోల్పోయాను అని అనగానే వెంటనే నాగవల్లి దేవా దగ్గరికి వచ్చి దేవ చెంప పలగొట్టి ఏంటి బావా ఇంకా అబద్ధం చెప్పాలని చూస్తున్నావా, నీ నిజస్వరూపం అంతా తెలిసిపోయింది, నా అక్కని చంపేసింది నువ్వే అన్న నిజం తెలిసిపోయింది, అందుకనే నిన్ను జైలుకు పంపించాలని నిర్ణయించుకున్నాను అని ఇక పోలీసులకైతే అప్పగిస్తుంది దేవానైతే. ఈ విధంగానైతే ఇక మ్యాడికి నాగవల్లికి ఇక హాఫ్ టికెట్ ద్వారా ఇక దేవానే దేవ నిజస్వరూపం అయితే తెలుసుకుంటారు. కావేరి ఇక ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.